ఏపీలో ఎన్నికల సమరం మొదలైంది. అభ్యర్థుల ఖరారుపై కసరత్తు జరుగుతుంది. సీఎం జగన్ కొత్త వ్యూహాలు అమలు చేస్తున్నారు. సంక్షేమం, సామాజిక న్యాయం అస్త్రాలుగా ఎన్నికల బరిలోకి దిగుతున్నారు. నియోజకవర్గాల్లో మార్పులు సంచలనంగా మారుతున్నాయి. జగన్ లక్ష్యంగా TDP, Janasena ఒకటయ్యాయి. ఇదే సమయంలో జగన్ జన్మదిన వేడుకలకు అభిమానులు సిద్ధమయ్యారు. జగన్కు సంబంధించిన ఒక ఫోటో ఇప్పుడు వైరల్ అవుతుంది. జగన్ తన పాలనలో జరిగిన సంక్షేమం తనకు తిరిగి అధికారం అందిస్తుందనే ధీమాతో ఉన్నారు. ఈ నెల ఇరవై ఒకటిన జగన్ జన్మదినం. ఈసారి జగన్ జన్మదిన వేడుకలను వినూత్నంగా నిర్వహించేందుకు పార్టీ శ్రేణులు సిద్ధమయ్యాయి. ఈ సమయంలోనే జగన్ నాలుగున్నరేళ్ల పాలనలో పేద, బడుగు, బలహీన వర్గాలకు అండగా నిలుస్తూ వారిని తన సొంత వారిలా అక్కున చేర్చుకుంటున్న తీరును కళ్లకు కట్టినట్లు వివరిస్తూ ఒక పిక్ విడుదలైంది. పేదల కోసం జగన్ అనే థీముతో విడుదల చేసిన పిక్ ఇప్పుడు వైరల్ అవుతుంది. పార్టీ శ్రేణులతో పాటుగా అభిమానులు ప్రస్తుతం ఈ పిక్ను వాట్సాప్, Social media లో ప్రొఫైల్ పిక్గా వినియోగిస్తున్నారు. ఈ పిక్ను ఫ్లెక్సీలుగా మార్చి రాష్ట్ర వ్యాప్తంగా ప్రధాన కూడళ్లలో వైసీపీ శ్రేణులు ఏర్పాటు చేశారు. ఈ పిక్లో ఓవైపు పచ్చని పంట పొలాలు, ప్రాజెక్టుల నిర్మాణంతో పాటు కార్పొరేట్ స్కూళ్లకు ధీటుగా తయారైన ప్రభుత్వ పాఠశాలలు, గ్రామ సచివాలయం, వైఎస్ఆర్ విలేజ్ హెల్త్ క్లినిక్, Rythu Bharosa కేంద్రాలను చేర్చారు. సీఎం వైఎస్ పాలనలో చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు అన్ని వర్గాలు సంతోషంగా ఉంటే ఇది చూసి ఓర్వలేని స్థితిలో ప్రతిపక్షాలు చూస్తున్నట్లు ఈ చిత్రం YSRCP శ్రేణులను విశేషంగా ఆకట్టుకుంటుంది. రాష్ట్రంలో సమకాలీన పరిస్థితులను ప్రతిబింబించేలా ఉన్న ఈ ఫ్లెక్సీలు ప్రజల మనసును కట్టిపారేశాయి.